జై తెలంగాణ అంటే అన్ని పిటికీ దయచేసి జై తెలంగాణ సరే నేను వచ్చిన పని అయి మీరు పోలవరిగా గౌరవనీయులు పెద్దలు ఈరోజు మీ అందరి ముందు కల్వ కల్వకుర్తిలోగా తమ్ములు పది మంది వచ్చి బాగుండదు ఆ గౌరవనీయులైన పెద్దలు కల్వకుర్తి మాజీ శాసనసభ్యులు అన్న జయపాల్ యాదవ్ అన్న గారికి గౌరవనీయులు పెద్దలు అన్న శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారికి గౌరవనీయులు సోదరుడు ఉప్పల వెంకటేష్ గారికి గౌరవనీయులు సోదరులు మా మున్సిపల్ చైర్పర్సన్ ఎడుమ సత్యం గారికి గౌరవనీయులు సోదరి మిజితారెడ్డి గారికి ఈ నియోజకవర్గానికి గా విచ్చేసిన సోదరులు చాడా కిషన్ రెడ్డి గారికి మరి రోజు మీ అందరి ముందు ఉన్న మన పెళ్లి కొడుకు మన ప్రవీణ్ అన్న కాబోయే నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఇంతేనా మీ కల్వకృతి దమ్మంత గింతేనా ఎర్ర గట్టిగా సౌండ్ పెంచాలి ప్రవీణ్ అన్న పక్కానా ఇంటికెళ్ళి సౌండ్ వస్తలేదు మీరు మావల్ కదా పక్కానా చూస్తే అనుకున్నా రే బిల్డింగ్ మీద రుద్రాన్స్ మెడికల్ జనరల్ స్టోర్ మామోలేనా మీరు పక్కానా మీ అందరికి ఒకటే విజ్ఞప్తి ఐదు నెలల కిందట సరిగ్గా ఐదు నెలల కిందట కల్వకుర్తికి అమన్ గల్ ఆ రోజు జయపాల్ యాదవ్ మీటింగ్ పెడితే వచ్చిన వచ్చినాడు ఇట్లే ఉల్లిపెట్టి మీరు అయిపోయింది గెలిచిపోయాడు జయపాల్ అన్న అనుకున్నా కానీ ఏదో మోసం జరిగింది ఏం జరిగిందో ఎరగలేదు కానీ నాకు తెలిసి ఏం జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ అరి చేతుల వైకుంఠం చూపెడితే మనోళ్ళు మోసపోయినారు రెండు లక్షల రుణమాఫీ అంటే కొంతమంది మోసపోయినరు బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ అంటే ఆడబిడ్డలు మోసపోయినరు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా ఎంబడే రుణమాఫీ చేస్తా నేను నల్లమల బిడ్డాను మీ ఓన్ని బాలమూరు పాలమూరు అని డైలాగులు కొడితే మొత్తానికి మోసం జరిగింది పెద్ద మనుషులకు కేసీఆర్ రెండు వేలు ఇస్తున్నాడు నేను నాలుగు మేలు ఇస్తా కేసీఆర్ ఇంట్లో ఒకరికి ఇస్తుండు నేను ఇద్దరికి అన్నాడు నేను వచ్చిన మా ఆడపిల్డ మా అన్నదమ్ములందరినీ అడుగుతా ఉన్నా నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఇక్కడ కల్వకుర్తి కాడ బయట మీ ఎమ్మెల్యే హోర్డింగ్లు పెట్టిండు ఏమని పెట్టిండు ఆరు గ్యారంటీల ఐదు గ్యారంటీలు అమలు చేసిన ప్రభుత్వం అయిపోయినాడు ఐదు గ్యారంటీలు అయిపోయాడు వచ్చిందా రెండు లక్షల రుణమాఫీ వచ్చిందా రైతు భరోసా వచ్చిందా వేలు వచ్చినాయా అక్కడికి రైతు బంధన వడ్డదా తులం బంగారం వచ్చిందా నలకు రెండు వేల ఐదు వందలు వచ్చిందా ఒక మా ఆడపిల్లలు ఎక్కడ స్కూటీలు వచ్చినాయా వచ్చిందా చెల్లని ఒక్కదానికి రాలే కదా మరి తలుపుతున్నాం స్కూటీలు లేవు కానీ కాంగ్రెస్ వల్ల లూటీ మాత్రం చాలు అయింది బాగు వైకుంఠం చూపెట్టి మో చేతికి బెల్లం పెట్టి ఓట్లు వేయించుకున్న తర్వాత ఓడ మీద ఉన్నప్పుడు ఒడ్డుకు ఎక్కినాక రేవంత్ రెడ్డి కూడా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నాడు ఐదు గ్యారంటీలు అమలు చేసినానికి బొంకుడే కాకుండా కొత్త మాత్రం మొదలుపెట్టాడు నేను లంక బిందెలు ఉంటాయని కొని వచ్చినా ఖాళీ గుండలు ఉన్నాయి మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి నాకు తెలియక అడుగుతా కుండలు లంక బిందలు గడపారలు పట్టుకొని తటపారలు పట్టుకొని నెత్తి మీద ధువాలు చుట్టుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు లంక బిందెల కోసం పాడుపడ్డ కోటలలో పాడుపడ్డ గడిలలో పాడుపడ్డ దేవాలయాల్లో ఎవరు తిరుగుతారు ఇదివరకు ఏం చేస్తుంటే కొండారెడ్డి పల్లె నాకే తెలియదు మీకే తెలియాలి కల్వకుర్తలు మీరు అదే అంటున్నా ఇంకో మాట ఎన్ని రోత మాటలు ఈ ఐదు నెలల్లో ఎన్ని రోత మాటలు మాట్లాడుతున్నాడో చూడండి మీరు ఒక్కొక్క మాట ఆయన మాట్లాడుతుంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తున్నది ఇట్లాంటి వ్యక్తిగా మన ముఖ్యమంత్రి ఆయన నాకు కొడకల్లారా పేగులు పేగులు కట్ చేస్తా మెడలేసుకుంటా మెడలు చుట్టుకుంటా మాట్లాడుతున్నా ఆయన ముఖ్యమంత్రి లేకపోతే పోటీ కొట్టి నాకు అర్థం కాదు ఎవడైనా ముఖ్యమంత్రి మెడల పేర్లు వేసుకున్నాడు అందులో ఇంత అన్యాయం జేబుల కత్తె కట్టెలు పెట్టుకొని తిరుగుతున్నట్టు మొన్న ఇక్కడనే పక్కకు శాత్ నగర్ మరి ఒక ఫుల్ బస్ అంతా బిజీ అయిపోయిందట నిండిపోయిందట ఎందుకంటే ఫ్రీ బస్ కదా పాపం మా ఆడబిడ్డలు ఏమో సీట్ల కోసం కొట్టుకుంటారు మొగోళ్ళు ఏమో పైసలు పెట్టి టికెట్ కొనుక్కొని సీట్లు ఏదో బాధలు ఆ బస్సు ఫుల్ మంది ఎక్కే బస్సులో తొంభై మంది ఎక్కుతారు మధ్యలో రెండు మూడు ఇద్దరు ముగ్గురు జేబు దొంగలు కూడా ఎక్కింది నాలుగు పర్సులు కొట్టిరు కొట్టిన కాక పోలీసులు పట్టుకున్నారు పట్టకపోయిన పిల్లగాన్ని రెండు చంపారు అరే తీరా పార్సులు అని వాళ్ళ దగ్గర ఏం దొరకలే ఏం దొరకలే కానీ చేబులో కత్తెర దొరికింది దొరికితే వాడిని అడిగినాడు అరే నువ్వు జేబు దొంగ కాకపోతే కత్తెరేది పెట్టుకున్నావు రా అన్నాడు వాడి ఏమన్నాడు తెలుసా అవును సార్ రేవంత్ రెడ్డి పెడుతుంటే అడుగుతలేవు నేను పెట్టుకుంటే అడుగుతావు సార్ రేవంత్ రెడ్డిని అడుగుతావు ఏమైందంటే పరిస్థితి అయిన మన కర్మ చదువుకున్న ఐపీఎస్ ఆఫీసర్ ఒక విజ్ఞానవంతుడు అధికారిగానే అద్భుతాలు సృష్టించిన నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వెయ్యి గురుకుల పాఠశాలలు కేసీఆర్ గారు పెడితే వాటిని సమర్థవంతంగా నడిపిన మునగాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇలా ఇట్లాంటి అభ్యర్థి మీకు మళ్ళా దొరకడు మర చెప్తా ఉన్నాను ఇట్లాంటి అభ్యర్థి నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యుడిగా రేపు ఢిల్లీలో లోక్ సభలో కాలు పెడితే మన గౌరవం పెరుగుతుంది మన కల్లో గౌరవం పెరుగుతుంది మన నాగర్ కర్నూలు గౌరవం పెరుగుతుంది రాజకీయ నాయకులు చాలా మంది దొరుకుతారు పైసలు నోళ్ళు దొరుకుతారు అంబులెన్స్ పోనీ జరగండి జరిగే జరిగే జరగండి అంబులెన్స్ పోనీయండి జరగండి జరగదు జరగండి జరగండి జరిగండి జరగండి రాజకీయ నాయకులు వచ్చే మంది దొరుకుతారు పైసలు రకరకాలు వాళ్ళు వస్తూ ఉంటారు కానీ కుటుంబం నుంచి ఐపీఎస్ ఆఫీసర్ అయి ఆ తర్వాత సర్వీస్ ఉండగా అది ఎట్టి ప్రజాసేవకు ప్రజా జీవితంలో అడుగు పెట్టి మళ్ళీ ఓడిపోయినా ఓడిపోయినా మరి ఈరోజు టిఆర్ఎస్ పార్టీ వైపే చూసి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్ని పంపర్ ఆఫర్ నిన్ను ఎంపీ చేస్తాం టిఎస్పిఎస్సి చైర్మన్ చేస్తాం నిన్ను ఉపాధ్యక్షుడు చేస్తాం మన ప్లానింగ్ బోర్డ్ వైస్ చైర్మన్ అని చెప్పి క్యాబినెట్ హోదా ఆశ చూపెట్టినా అది ఏది పట్టించుకోలేదు ప్రవీణ్ అన్న ఇలా మన మన పార్టీలోకి మన గులాబీ కండువా కట్టుకొని మనకోసం కోసం వచ్చిండు ప్రవీణ్ అన్న నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఒకటే ప్రార్థిస్తున్నా ఏమైనా గతంలో కల్వకుర్తిలో మా వల్ల తెలుసో తెలియకనో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా తప్పులు జరిగినా అది మనసులకి వెళ్ళి తీసేయండి మీకు ఒక అద్భుతమైన అభ్యర్థి నాగర్ కర్నూలు పార్లమెంటుకు మీకోసం వచ్చిండు కలిసి వచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు అయినా నాకే ఓటేసిండ్రు నేను నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తాను పెద్ద మనుషులకు చెప్పినా జనవరి నెల పెన్షన్ కూడా ఎక్కొట్టినా అయినా నాకే ఓటేసిండ్రు నేను ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నా ఇయ్యలేదు అయినా నాకే ఓటేసిండ్రు మరి ఇవన్నీ ఎందుకు ఇయ్యాలని నేను ఇవ్వవలసిన అవసరం లేనే లేదు ప్రజలు నేను ఇయ్యకపోయినా నాకే గుద్దుతున్నారు అనే మాట మాట్లాడుతున్నాడు ఇలా కల్వకుర్తిలో మా రైతన్నలు చెప్పాలా రైతన్నలు చెప్పాలా కరెంటు కష్టాలు చాలు అయినా మళ్ళా మోటార్లు కాలు చాలు అయిందా మంచి మిల అవుతుందా మార్పు బాగుందా మార్పు కావాలి మార్పు కావాలని గుర్తిగా కల్వకు మరి మర్చిగా ఉందా మార్పు బాగున్నదా బాగాలేదా నేను ఒకటి ఒక ప్రశ్న ఒక ప్రశ్న అడుగుతా పెడతా మీ అందరినీ ఒక ప్రశ్న అడుగుతా నిజాయితీగా సమాధానం చెప్పండి నాకోసం చెప్పకండి నిజంగా నిజాయితీగా ఇష్టం ఉంటేనే చేయద్దురు లేకపోతే ఎత్త చెప్తున్నాను మోమాట మాత్రం కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకున్నట్లు చేయాల కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకున్న వాళ్ళు మాత్రమే చేయాలి ఏ మోమాటం లేదు పక్కనా అయి మాట లేకపోతే మున ఈసారి తగిన జరుగుతుందాక జరగదాయం చెప్తా మీకు మంచి ఉపాయం చెప్తా కేసీఆర్ గారు ప్రభుత్వం పోయింది అయ్యో మేము ఎమ్మెల్యే ఓడిపోతేమో కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండడం అనుకున్నాం అనుకున్నారు కదా ఎమ్మెల్యే ఊడిపోతే ముఖ్యమంత్రి అవుతాడు అలాగే మీకు బెస్ట్ ఉపాయం చెప్తా ఎవరు మీకు బెస్ట్ ఉపాయం చెప్తా ఉపాయం ఏంటంటే మీరు ఎవ్వాల్సిన కొట్టాడే అవసరం లేదు ఎవ్వాల్సిన నిలబెట్టుకునేక్కర్లేదు మీరు చేయవలసిందల్లా ఒకటే ఒకటి నాగర్ కర్నూలుతో పాటు మాకు ఒక పది పన్నెండు ఎంపీ సీట్లు గెలిపించింది ఆరు నెలలు తిరిగి మళ్ళీ తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తది గుంపు మేస్త్రి గుంపు మేస్త్రి ఇంటికి పోయే ఇది పక్క మీరు ఎక్కువ తక్కువ ఆగం కాకూరి అయ్యో కరెంట్ లేకపోయా కేసీఆర్ లేకపోయా పరిశ్రమ అయ్యో రైతు బంధు నాగం కాకుర్రి అయ్యో నాలుగు వేల పెన్షన్ ఒకటే పదమూడు నాడు బయటికి రాన్రీ పొద్దున ఏడింటి నుంచి తొమ్మిది మధ్యలో సాయంత్రం నాలుగిటి నుంచి ఆరు గంటల మధ్యలో మంచి సల్లడి పూట బయటికి వచ్చి ప్రవీణ్ అన్న గారి కారు గుర్తుకు బ్రహ్మాండమైన కొట్లాడుతున్నాయి మనతో ఒకటేమో చోటాబాయ్ కాంగ్రెస్ ఇంకోటేమో బడాబాయ్ బడాబాయ్ ఎవడు నమో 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 అంటే ఇరికేనా ఎందు ఏంటి నమో అంటే నమో అంటే నమ్మించి మోసం చేసేవాడు లాగా పచ్చి లాగా ఏమేమి నరికినప్పుడు రెండు వేల పద్నాలుగులో బయో బైనో మిత్రో ఆప్ గుద్దుదామా మళ్ళా బీజేపీ గుద్దుదామా అయ్యో ఆచారి అయ్యో ఈ చారి వెళ్తాము మళ్ళా జరగట్లాంటి పది తప్పులు చేయకూడదు మళ్ళా పంద్రలా కనడు మా తమ్ముళ్ళకి చెప్పిండు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తే సంవత్సరానికి అన్నాడు మరి పది కోట్ల పది పదిహేను ఎన్ని కోట్ల ఉద్యోగాలు రావాలి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఒక పెట్టుకోడుతున్నాడు ఆఖరికి మన మహబూబ్ నగర్ జిల్లాకు రావాల్సిన కృష్ణా జలాల్లో వాటా కూడా తెలిసలేదు వాటా కూడా తెల్చలేదు ప్రధానమంత్రి పదేళ్లలో ఒక ఉత్తరం కూడా రాయలే కృష్ణా జలాలలో తెలంగాణ న్యాయమైన వాటా ఇది అని ఒక ఉత్తరం కూడా రాయాలి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా ఇయ్యవయ్యా అని ఇయ్యలే అయినా సిగ్గు కూడా ఇయ్యాల బీజేపీ వాళ్ళు వచ్చి ఓట్లు అడుగుతున్నారు ఎందుకు వేయాలిరా మీకు ఓటు అంటే వాళ్ళు చెప్పేది ఒకటే ఒక్క ముచ్చట రాముడికి గుడి కట్టినాం కాబట్టి ఓటేయండి మరి గుడి కట్టుడు ఒక్కటే కారణం అయితే కేసీఆర్ గారు కట్టలేదా యాదగిరి గుట్ట నాలుగేళ్ల కిందనే కట్టలేదా దూర్తాలుగా లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయం కట్టలేదా దేవుని రాజకీయం ఒక యాదగిరి గుట్ట గుడి మాత్రమే కాదు ఆధునిక గుడులు కట్టిండు ఏంటి ఆధునిక గుడులు కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టిండు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం లాంటి అద్భుతమైన ప్రాజెక్టు కట్టిండు మన చెరువులు బాగా చేసిండు మన కెనాల్ బాగా చేసిండు మనకు వట్టెము కరివెన ఉద్దండాపూరు నార్లాపూరు ఏతుల లాంటి రిజర్వాయర్లు కట్టిండు వాటన్నిటికీ మళ్ళీ దేవుళ్ళ పేర్లే పెట్టిండు మరి ఒక్క గుడి కట్టినందుకే మోడీ కోటేయాలంటే మరి గుడి గుడితో పాటు ఆధునిక గుడులు కడుతున్న కేసీఆర్ గారికి ఎన్నిసార్లు ఓట్లేయాలి ఆలోచించండి ఎలా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరేది ఒకటే ఇప్పుడే ప్రవీణ రెండు ముఖ్యమైన విషయాలు చెప్పిండు మన రాజ్యాంగాన్ని ఎంత వాడిస్తాం అని మాట్లాడుతున్నారు బీజేపీ ఎంపీలు ఇప్పటికే బీజేపీ ఎంపీ అభ్యర్థులు కుల్లా చెప్తున్నారు అప్ కి బార్ చార్ సో పార్ అంటూ చార్ సో పార్ నమ్మికో సీట్లు కాదు చార్సో బాగా పెట్రోల్ డీజిల్ రేట్లు మోడీ వచ్చినాడు డీజిల్ అరవై రూపాయలు ఇలా నూట ఐదు పెట్రోల్ డెబ్బై నాలుగు ఇలా నూట పది మళ్ళొక్కసారి పొరపాటున బీజేపీ కొట్టేస్తే పెట్రోల్ డీజిల్ నాలుగు అవుతుంది సిలిండర్ ఐదు వేల రూపాయలు అవుతుంది అటంతా మీ ఇష్టం ఎందుకంటే మోడీ ఒకటే అనుకుంటాడు నాలుగు వందల సిలిండర్ నాకే గుర్తుతూరు పిచ్చోదు అరవై రూపాయల డీజిల్ నూట ఐదు చేసినా నాకే గుర్తుతూరు మరి అక్కడ నేను ఎందుకు వెళ్తాను తెలుసుకుంటే పోతనే ఉంటాడు ఇంకొక మాట కూడా నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా దయచేసి కల్లోకుర్తి అన్నలు తమ్ముళ్ళు అక్కలు చెల్లెలు ఇది ఒక్కటి మనసుకి ఎక్కించుకోండి ఇవాళ అన్ని పిరమైనవి కదా వస్తువులు పప్పు ఉప్పు నూనె చింతపండు అన్ని పిరమైనయా పిరం ఎందుకైనా ఎప్పుడైనా ఆలోచన చేసిరా ఎందుకైనా అంటే మన భారతదేశంలో పెట్రోల్ డీజిల్ దొరకదు బయటికి వెళ్ళి తెచ్చుకుంటాం మనం వేరే దేశాలకు వెళ్ళి గల్ఫ్ దేశాలకు వెళ్ళి దక్షిణ వెళ్ళి ఏం తెచ్చుకుంటాం పెట్రోల్ డీజిల్ అట్లే దొరకదు ముడి చమురు తెచ్చుకుంటాం ముడి చమురు అంటే క్రూడ్ ఆయిల్ క్రూడ్ ఆయిలే డ్రమ్ముల ఒక డ్రమ్ము ధర మోడీ వచ్చినాడు రెండు వేల పద్నాలుగులో లో క్రూడాయిల్ ధర వందర్లు ఇలా పదిహేను మోడీ ప్రధానమంత్రిగా పదిహేను అయిపోయాక క్రూడాయిల్ ఒక బ్యారెల్ ధర ఒక డ్రమ్ము ధర పదహారు డాలర్లు తగ్గింది ఎనభై నాలుగు డాలర్లకు వచ్చింది మరి క్రూడాయిల్ ధర పదహారు డాలర్లు తగ్గితే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గనా పెరిగానా మరి ఏమైంది తగ్గినాయా పెరిగినాయా మోడీ గారు ముప్పై నాలుగు శాతం అదనపు సుంకాలు వేసింది ఏం జరిగింది దానివల్ల ఈ పదేళ్లలో ప్రతి రోజు మీరు పెట్రోల్ కొట్టించుకుంటున్నప్పుడు మీ ట్రాక్టర్ లో డీజిల్ కొట్టించుకుంటున్నప్పుడు ప్రతి రోజు మీరు పనులు కట్టిరు మొత్తం పదేళ్లలో ముప్పై లక్షల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారు వసూలు చేసుకున్నాడు రాష్ట్రాలకు ఒక పైసీ ఏం చేసి ముప్పై లక్షల కోట్ల రూపాయలతో ఈ ముప్పై లక్షల కోట్లలో నరేంద్ర మోడీ అంటే పేదలను కొట్టిండు పెద్దలకు పెట్టిండు కాపులను కొట్టిండు గద్దలకు పెట్టిండు ఎందుకు కొట్టేయాలని కోటే గుడి కట్టినా అని ఒక సమాధానం తప్ప ఒక్క పని చేసిందా తెలంగాణకు ఆలోచించండి ఒక్క కాలేజ్ ఇచ్చిందా ఒక్క స్కూల్ పెట్టినా ఒక దవాఖాన కట్టిందా ఒక్క పరిశ్రమ తెచ్చిందా ఆలోచించండి కల్వకుతిలో ఉండే మా మానదంలో నేను ఒక్కొక్క ప్రశ్న కూడా అడుగుతా రేవంత్ రెడ్డి వచ్చినాక రియల్ ఎస్టేట్ బాగా పెరిగిందరే కదా కల్వకుతిలో మీరు అవద్దని చెప్తున్నారు రేవంత్ రెడ్డికి రియల్ ఎస్టేట్ అంటేనే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అంటేనే రియల్ ఎస్టేట్ కదా ఎందుకు సాధన సాధా రేవంత్ రెడ్డికి అదే నేను ప్రభుత్వాన్ని నడుపుడు అంటే పాండవ నడిపినట్టు కాదు వెళ్ళి కోట్లకేళ్ళు వచ్చినట్టు మాట్లాడు కూతురు మాట్లాడు కాదు పరిపాలన అంటే ఉండాలి దక్షత ఉండాలి అది ఉన్న నాయకుడు కేసీఆర్ కాబట్టి పదేళ్ళు పెరిగినాయి రియల్ ఎస్టేట్ నడిచింది పరిశ్రమలు వచ్చినాయి నీళ్లు వచ్చినాయి కళ్ళకెళ్ళి కన్నీళ్లు రాలే కానీ ఇలా ఏమైంది కడుపు నిండినాక వాడెవడో ఇంకేదో ఇస్తారని వరకు మనం ఆశపడటం ఆగమైన ఆ రోజు కేసీఆర్ గారు కలవ గుర్తికి వచ్చి చెప్పిండు మోసపోకండి మోసపోతే మోసపడతానని చెప్పిండు అయినా మోసం జరిగింది నేను చివరికి ముగించే ముందు ఒకటే ఒక మాట చెప్పి ముగిస్తా ఒకసారి ఒకసారి ఆగురాయ్య ఒకసారి మోసపోతే ఒకసారి ఎవడన్నా వాళ్ళని మోసం చేస్తే అది తప్పు తప్పైతుంది మోసం చేసిన తప్పైతుంది కానీ రెండోసారి కూడా వాని చేతులే మళ్ళీ మనం మోసపోతే ఈసారి మన తప్పై ప్రజలు విజ్ఞతతో ఆలోచించి మరి రేపటి రోజున మళ్ళీ తిరిగి కేసీఆర్ గారి శాసించే పరిస్థితి రావాలి రాజకీయాన్ని అంటే పదమూడు మేనాడు ఏ గుర్తు ఏ గుర్తు మా తల్లి కారేనా ఈసారి మోసం జరగదా పక్కాన మా గిరిజన సోదరులు పెద్ద ఎత్తున ఇక్కడ మా లంబాడ సోదరులు మీ అందరికి తెలుసలేదో ప్రవీణ్ అన్నకు మీ భాష ఎట్లొచ్చు ఎరికేనా తెలుసా తెలదా ఆయన మీ అల్లుడు ఒక పంజారా చేసుకున్నాడు చేస్తున్నాడు మీ అల్లుడైతే అన్ని భాషలు వచ్చు అది ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడు మరి మీ అల్లుడు గారిని కూడా గెలిపేసుకోండి బ్రహ్మాండంగా మే పదమూడు నాడు కారు గుర్తు కొట్టేసి నాగర్ కర్నూలు నుంచి పార్లమెంట్ జై తెలంగాణ కారు గుర్తుకే గట్టిగా జై తెలంగాణ ప్రవీణ్ కుమార్ గారి కారు గుర్తుకే జై తెలంగాణ థ్యాంక్ యూ మాకు అచ్చంపేట గద్వాలు పోయేది అది చీకటి పెడతాం దయచేసి ఫోన్ చేయడం